थोड़ा थोड़ा का कर रहा हूं और स्टार्टिंग होती डिफरेंट है मेरी बाइक पर फॉर्म है భయంకరంగా ఉన్నాయండి పరిస్థితులు నీరు వెళ్ళడానికి లేదు ఆక్రమణ ఆ రోడ్డు మీద వచ్చేసేమో కొంతమంది తగ్గేశారు ఏదో ఏదేమైనా సరే ఈ నీరు పోవడానికి కొంచెం అధికారులు చర్య చూపిస్తే కొంచెం రోగాల నుంచి కొంచెం తగ్గించుకోగలము ఇల్లు వదిలేసి పోయే పరిస్థితి వచ్చింది మాకు నీరైనా మా పంచాయతీ అధికారులకు ఇంకా ఉన్నతాధికారులకు విన్నపమండి ఇక్కడ ఈ కాలువ మురికితో చాలా ఇబ్బందులు పడుతున్నాము ఇక్కడ మన గోకా రూట్లో ఉన్న అన్నపూర్ణ పౌల్ట్రీ కాంప్లెక్స్ ఉంది మరి విషయం ఏంటంటే ఈ రాగంపేట పంచాయతీలోని కొన్ని జగ్గంపేట పంచాయతీలో కొన్ని కళ్యాణ మండపాలు ఉన్నాయండి వాళ్ళు వ్యాపారం చేసుకోవచ్చు కానీ టోటల్గా దాని వ్యర్థాలన్నీ ఈ కాలువలోకి వదిలేస్తున్నారు మేము రోగాలతో భయంకరమైన స్మెల్తో తో భరించలేని పరిస్థితుల్లో ఉన్నాము ఇక్కడికి వచ్చి ఒక అధికారి కానీ ఒక నాయకులు కానీ ఎవ్వరు కూడా పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ పక్కన అంబేద్కర్ గారి విగ్రహం పక్కనే చాలా వ్యర్థాలతో మురిగిపోయి చూడండి మీరు ఒకసారి చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో ఇలా ఇళ్లలోకి కట్ట వచ్చేసి ఇంకా అన్నము మిగిలిపోయి ఇంకా ఆ కళ్యాణ మండపం నుంచి వచ్చి చెత్త చదారంతో రోగాలతో పందులు స్వర విహారం చేస్తున్నాయి భయంకరంగా ఇంకా దోమలకి కొంతమంది ఇల్లు ఖాళీ చేసుకుని కూడా వెళ్ళిపోతున్నారు అలాంటి పరిస్థితి ఏర్పడింది మరి అధికారులు నాయకులు మరి ఏమైపోయారో మాకు తెలియదు అంటే మేము ఒక పార్టీకి సంబంధించిన విషయం కాదు మా సమస్య గురించి చెప్తున్నాము ఇప్పుడు ఏదైనా సమస్య చెప్తే మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు అంటారు అది కానీ పార్టీకి సమస్య సంబంధం లేదండి మా సమస్య కోసం మీ అధికారులకి చెప్తున్నాము మరి మీరు ఏమన్నా దీనికి తగు చర్యలు తీసుకుంటే మేము పిల్లల ఆరోగ్యాలతోనే పెద్దల ఆరోగ్యాలతోనే ఉంటాము చాలా రోగాలతో చాలా బాధపడుతున్నాం అండి ఇల్లులు కూడా ఖాళీ చేసే పరిస్థితి వచ్చింది మరి అధికారులు దీన్ని స్పందించాలని కోరుకుంటున్నాము సార్ మరి దయచేసి కళ్యాణ పంచాయతీ సెక్రటరీ గారికి అలా వేలాది కోట్లాది రూపాయలు అడిగింది కళ్యాణ నుంచి వస్తుందంటే వ్యర్థాలు అలాగే సరే డ్రైనేజీ వ్యవస్థ కూడా లేదండి ఇది ఎస్సీల మామూలు చిన్న చూపులు చూస్తున్నారు ఇక్కడ మరి ఇక్కడ తగిన పరిస్థితి సమస్య పరిష్కరించవలసిందిగా